ఉన్న చుట్టుపక్కల నలభై మంది పర్మిషన్ తీసుకోవాలి. ఇంట్లో అగరబత్తి వెలిగించాలన్నా, మన దేవునికి పూజ పెట్టాలన్నా ఇతర పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే బంగ్లాదేశ్లో హిందువులు యూనిట్గా లేరు. ఐదు చేతులు కలిస్తేనే కదా పిడికిలు బిగించేది, నిజమా కదా? ఐదు చేతులు ఇట్లా పెడితేనే పిడికిలు అవుతుంది. ఒక్కొంతోటి ఏమవుతుంది? ఒక్కొంతోటి ఏమవుతుంది? దయచేసి హిందువులారా, అందరికీ చెప్తున్నాం, మనం కులాల పరంగా విభజించిపోతున్నాం. నువ్వు ఆ కులం, నువ్వు ఈ- ఏ కులం అయితే ఏముంది భయ్, నువ్వు మొక్కేది దేవునికే కదా. నువ్వు ఆ కులపోడు అదే దేవుని మొక్కుతాడు, ఈ కులపోడు అదే దేవుని మొక్కుతాడు. కానీ మనం హిందువులు మనం మర్చిపోతున్నాం, నిజమా కదా? ఏ కులపోడు అయితే నువ్వు వెంకటేశ్వర స్వామి మొక్కుతావు, వేరే కూడా వెంకటేశ్వర స్వామి మొక్కుతాడు. అంటే వెంకటేశ్వర స్వామి ఆ కులానికి సంబంధించినాడా? కాదు కదా. మనం హిందువులం. గడప లోపల కులం ఏదైతే నీ కులం ఉందో, నీ కుల వృత్తిని చెప్పుకోవడానికి నీ కులం ఉపయోగపడాలి. నువ్వు ఏదైతే వృత్తి చేస్తున్నావో అది నీ కులానికి ఉపయోగపడాలి. దయచేసి హిందూ బంధువులారా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మన హిందుత్వాన్ని కాపాడుకోకపోతే ఇదొక ఇస్లామిక్ స్టేట్ అయిపోతుంది. కులాల పరంగా చెప్తున్నా నేను. ఇన్ని రోజులు కులాలు, నీ కులం మా కులం అని కొట్లాడుతున్నాం. ఎప్పుడైతే హిందువుగా నువ్వు గ్రహిస్తావో, నేను హిందువుని, ఈ కాషాయ దళపతిని, శివాజీ వారసుని అనేది ఎప్పుడైతే నువ్వు గర్జిస్తావో, మన కోసం కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేసిరు. ఎవరికైనా తెలుసా? ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందుత్వం కోసం తన ఫ్యామిలీనే ఇచ్చేసిండు. గురు గోవింద్ సింగ్ చిన్నపిల్లలు వాళ్ళ చర్మాన్ని వదిలి రోడ్ల మీద ఏలాడదీసిరు వాళ్ళు.